నమస్తే, YSM NEWS కి స్వాగతం. ప్రజల్ని నిలువు దోపిడీ చేస్తుంది ఈ వైసీపీ ప్రభుత్వం అని జగన్ రెడ్డి జైలుకు తప్పించి ప్రజల మధ్యన తిరగడానికి పనికిరాడని విమర్శించారు రెడ్డి అప్పలనాయుడు. ఈ సందర్భంగా ఏలూరు పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ లో ఒక తుగ్లక్ పాలన కొనసాగుతుందని అనడానికి అనేక ఉదాహరణలు ఉన్నాయన్నారు. ఈ రోజు సాధారణ పౌరులుగానే మానవులుగానే జీవించేటటువంటి పరిస్థితి రాష్ట్రంలో లేదు. ఎందుకంటే వ్యక్తులపైన వ్యవస్థలపైన తెలియకుండా అనేక రూపాలలో ప్రజలపై బాధలు మోపి ప్రజల నడ్డి విరగొట్టే కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం మూర్ఖుడైన ముఖ్యమంత్రి పరిపాలనలో మనకు కనిపిస్తోంది. దానికి నిదర్శనమే ఈ రోజు వస్తున్న కరెంటు ఛార్జీలు. 2021-22 సంవత్సరంలో హౌజులకు గాని షాపులకు గాని కొన్ని కోట్లలో రూపాయలు వసూలు చేశారు. ఇవాళ చూస్తే చెరువుల మీద వాడకం లేకపోయినా 0 యూనిట్లు వచ్చినప్పుడు కూడా 9,000 ఒక 10,000 రూపాయల కరెంటు బిల్లు వాడకం అన్నట్టు చూపిస్తోంది. ఈ పనికిమాలిన దొంగ ప్రభుత్వం వాహన చోదకులకు వాహన మిత్ర ఇచ్చి అధిక ఛార్జీలు వేసి ఆటోల మీద వాళ్ళని వేధించే పరిస్థితి అధికమైంది. ఛార్జీలు ఫైన్లు అందనంతగా వేస్తున్నారు. ఎవరైనా టూ వీలర్ మీద కుటుంబంతో ప్రయాణం చేయాలంటే నరకయాతన పడుతున్నారు. ఎటు నుంచి ఏ పోలీసులు వస్తారో అని అన్ని ఉన్నప్పటికీ ఫైన్లు వేస్తున్నారని వారు వాపోతున్నారు. టూ వీలర్ ఫోర్ వీలర్ మీద ఛార్జీలు అధికంగా మోపుతున్నారు. పోలీసులు వాళ్ళ జీతాలకు మా మీద ఛార్జీలు వేసి అడ్డగోలుగా ఫైన్ వేసి ప్రభుత్వాన్ని మెయింటైన్ చేసే ప్రక్రియ చూస్తున్నాం.
తర్వాత ఒక్కొక్క పార్లమెంట్ కాన్స్టిట్యున్సీని కూడా 17 వరకు సమీక్ష సమావేశాలు చేస్తామని చెప్పేసి వారు చెప్పారు. అదేవిధంగా ఏలూరు కూడా అన్ని ఏ అయితే ప్రాంతాల్లో పోటీ చేస్తామో అట్లాగే తెలుగుదేశం క్యాండిడేట్లు ఉన్న చోట కూడా మరి ప్రచారానికి వెళ్తారు కనుక ఆ యొక్క ఏరియాలో రూట్ మ్యాప్ అనేది అడిగి తీసుకోవడం జరిగింది. మా ఎలక్షన్ క్యాంపెయిన్ కన్వీనరు రాఘవ చౌదరి గారికి ఆ యొక్క సమాచారం వస్తే ఇక్కడ కొన్ని పాయింట్స్ పెట్టి పంపించాము. దాన్ని ఏదైతే ఫైర్ స్టేషన్ సెంటర్ మీదుగా డీమార్ట్ మీదుగా వచ్చి పన్నెండు బొమ్మల సెంటర్లో ఒక మీటింగ్ పెట్టి తర్వాత పాత బస్ స్టాండ్ అనుకున్నాం. దాన్ని 3 ఉంచుతారా లేదనుకుంటే ఫైనల్గా పన్నెండు బొమ్మల సెంటరు ఫిక్స్ చేస్తారనేది. ఎందుకంటే ఎవరు వచ్చినా కానీ పవన్ కళ్యాణ్ చిరంజీవి గారి పీఆర్పీలో 2009లో వచ్చినప్పుడు కూడా అటు కైకలూరు మీదుగా వచ్చి గడేస్తంభం మీదుగా వచ్చి ఇటు పాత బస్ స్టాండ్ నుంచి ఇటు ఫైర్ స్టేషన్ నుంచి వచ్చి పన్నెండు బొమ్మల సెంటర్లో ఒక మీటింగ్ పెట్టాం. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు వచ్చినా ఎవరు వచ్చినా రాజశేఖర రెడ్డి గారు వచ్చినా ఎవరు వచ్చినా కానీ పన్నెండు బొమ్మల సెంటర్ అనేది ఒక ప్రధానమైనటువంటి పాయింట్ అది. ఎందుకంటే ఎక్కువ డివిజన్స్ ఇక్కడ ప్రజలు ఉండేటువంటి ప్రాంతం ఇది. అందుకని ఈ యొక్క పన్నెండు బొమ్మల సెంటర్ని ఇక్కడ మీటింగ్ సెంటర్గా ఇవ్వటం జరిగింది రోడ్ షో కార్యక్రమంలో భాగంగా. అట్లాగే అన్ని కాన్స్టిట్యున్సీల్లో కూడా మా యొక్క ఎలక్షన్ క్యాంపెయిన్ టీం ద్వారా కన్వీనర్ల ద్వారా, మెంబర్స్ ద్వారా మొత్తం తీసుకున్నారు. వారు ఇన్ఛార్జీలు అడిగి ఇన్ఛార్జీలు ఎక్కడైతే పాయింట్స్ ఇచ్చారో ఆ పాయింట్స్ అన్ని కూడా వారు రాసి పంపించడం జరిగింది పార్టీకి. అది ఎప్పుడనేది షెడ్యూల్ ఎప్పుడనేది వస్తుంది. షెడ్యూల్ వచ్చిన తర్వాత దాని మీద చేస్తాం. ఇప్పుడు ఇక్కడ స్థల ఏదైతే ఇచ్చామో పాయింట్ కూడా ఒకసారి పరిశీలన చేసి చూద్దాం. అది వెహికల్స్కి మనం డీజిల్ కొట్టించుకుంటే డీజిల్ అండ్ పెట్రోల్ మీద ఒక్కొక్క పెట్రోల్ ఒక్కొక్క లీటర్ మీద రూపాయి రోడ్డు మరమ్మతులు సాధ్యం అని చెప్పేసి ఈరోజు వసూలు చేసేటువంటి పరిస్థితి. ఎక్కడా కూడా ఈ రాష్ట్రంలో ప్రజలెవరూ కూడా సుభిక్షంగా ఉండకూడదు. ప్రజల యొక్క నడ్డి విరచాలి, ప్రజలను ఎంతసేపు కూడా అర్ధాకలితో ఉంచాలి, ప్రజలు ఎప్పుడూ కూడా దేహి అనేటువంటి పరిస్థితిలో ఉండాలన్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని చూస్తూ ఉంటే రోజు రోజుకి తారాస్థాయికి ఈ యొక్క అన్యాయాలు పెరిగిపోతూ ఉన్నాయి. ఇప్పటికైనా కానీ వాళ్ళకు ఉన్నటువంటి 60 రోజుల్లో అనేకమైనటువంటి మార్పులు తీసుకొచ్చి ప్రజల యొక్క పేద మధ్యతరగతి వర్గాల్ని ఒకవైపున వాణిజ్య రంగాల్ని, ఒకవైపున ఏదైతే సబ్సిడీలు ఇవ్వకుండా వ్యవసాయ రంగాన్ని కుట్టుపరిచేటువంటి ఎరువులు సకాలంలో అందించలేనటువంటి పరిస్థితి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని విధాలుగా కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వ్యాపార సంస్థలు కూడా మూతలు పడేటువంటి పరిస్థితి వచ్చింది. ఎక్కడా కూడా వ్యాపారాలు జరిగే పరిస్థితి లేదు. ఈ రోజున మేము ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ చెప్తా ఉన్నాం, ఏదైతే మీరు FPCA అనేటువంటి ఒక పేరుతో 7,000 రూపాయలు వడ్డనేసారో ఇది ఒకటే కాదు, ఇది కనబడి ఇది ఎవరో ఒకరు పట్టుకొని తీసుకొచ్చినటువంటి ఇది ప్రతి చోట కూడా అన్ని ప్రాంతాల్లో కూడా ఈ రకమైనటువంటి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అంటేనే భయంకరమైనటువంటి దోపిడీ వ్యవస్థగా ఉన్నటువంటి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటు. ఎందుకంటే ప్రజలకు తెలియదు, అనేక రూపాల్లో వేసేసి నెల రోజులకి మీరు ఆ కరెంటు బిల్లు కట్టకపోతే మీకు పెనాల్టీ వేస్తామంటే ఆదరా బెదరా వెళ్ళి ఈ రోజున హౌస్ సైడ్ నుంచి కూడా అందరూ కూడా ట్యాక్సీలు ఏది వడ్న భరించి కట్టుకునేటువంటి పరిస్థితి. ఈ రోజున సామాన్య ప్రజలకి ఉపాధి చూపించలేనటువంటి మూర్ఖుడు ఎక్కడ అందరి మీద కూడా చెత్త రూపంలోనో ఇంకో రూపంలోనో ఇంకో రూపంలోనో నిత్యావసర రూపంలోనో అన్ని రూపాల్లో కూడా ప్రజలందరినీ కూడా హింసించి వంశించి మోసం చేసినటువంటి ఒక ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ రెడ్డి అనేది చాలా నిర్దిష్టంగా ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు. ఏ రోజున ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుందా, ఈ యొక్క ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాలి, ఇతని సెంచులు కూడా జైలు తప్పించి ప్రజల మధ్యలో తిరగటానికి ఈయన పనిచేయడు అనేటువంటి ఆలోచనతో ఈ రోజున ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికైనా కానీ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ చెప్తా ఉన్నాం మేము, డిఈలు కానీ ఎస్సీలు కానీ ఏఈలు కానీ మీరు కనీసం ఆలోచన చేయండి. మీరు ఈ ప్రజలపైన అనేక రూపాయల్లో మీరు దొంగ మీరు వాడుకున్న బిల్లులు కూడా ఇతరుల మీద వేసేటువంటి సెక్షన్ కూడా మీ డిపార్ట్మెంట్లో ఉంది. ఇప్పటికైనా మీ డిపార్ట్మెంట్ యొక్క తీరుని మార్చుకోవాలని చెప్పేసి జనసేన పార్టీ నుంచి హెచ్చరిస్తూ ఉన్నాం. దీనిపైన లీగల్గా కూడా మేము ఫైట్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.